అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం? ఈ మొక్కలు ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి అసలు ఎందుకు వచ్చి, ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేయాలి సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్ అసలు. ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ కాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని చేస్తున్నారు. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంత ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి 1 ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ల నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, 10,000. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇయ్యాలని డిమాండ్ చేస్తుంది సార్.